కొన్ని పూజలు గోరంత చేసిన కొండంత ఫలితాన్ని కలగజేస్తాయి. అలాంటి ఫలితాలను ఇచ్చేటువంటి ఈ కొబ్బరి దీపం అంటే నారికేళ దీపం మహాశివునికి చాలా ప్రీతికరమైంది. అలానే ఇంట్లో పెట్టుకుంటే కూడా చాలా మంచిదండి. ఆ దీపం ఎలా పెట్టాలనేటువంటి విషయాన్ని తెలుసుకుందామండి. ముందుగా మనం ఒక చక్కని కొబ్బరికాయ తీసుకోవాలి. ఏ పగులు లేకోకుండా మనం దాన్ని పట్టుకొని చూస్తే నీళ్ళు అనేది మనకి బాగా సౌండ్ రావాలండి. అలాంటి కొబ్బరికాయను తీసుకోవాలి. ఆ తర్వాత ఏంటంటే ఆ కొబ్బరికాయను పగలగొట్టాలి. ఈ కొబ్బరికాయను మనం ముందుగా దేవుని దగ్గర కొట్టింది కాకుండా సపరేట్గా దీపం పెట్టాలి అనుకున్నప్పుడు మనం ముందుగా కొట్టి పెట్టుకొని ఉండాలండి. ఆ తర్వాత పై చిప్పను మాత్రమే దీపానికి వాడుకోవాలి. అంటే కిం పిలక ఉన్న చిప్పను మామూలుగా దేనికైనా యూజ్ చేయొచ్చు. ఆ తర్వాత ఏంటంటే పూజ మనం పెట్టుకోవచ్చు, శివాలయంలో కూడా మనం పెట్టుకోవచ్చు. అయితే పూజ గదిలో మనం ఈ దీపము పెట్టుకొని చేసుకోవచ్చు. ఆ దీపం వెలిగించే ముందు మనం ముందుగానే మనం దీపారాధన అయితే చేసుకోవాలండి. మనం తర్వాత మనం ఎక్కడైతే దీపం పెట్టుకోవాలనుకుంటున్నామో అక్కడ చక్కగా ముగ్గులు అవి వేసేసుకుని తర్వాత పూజన అయితే చేసుకోవాల్సి ఉంటుంది. పసుపు, కుంకుమ, అక్షంతలతో దేవునికి ఆహ్వానం అయితే మనం పలకాలండి. తర్వాత మనం ఏదైనా సరే ఒక ప్లేట్ని తీసుకోవాలండి. అది స్టీల్ది కాకుండా ఇక ఏదైనా పర్వాలేదండి. ఆ ప్లేట్నైనా ఈవెన్ మట్టిదైనా పర్వాలేదు, బట్ స్టీల్ది మాత్రం అస్సలు యూజ్ చేయకండి. ఇట్లా మనం ఒక ప్లేట్ తీసుకుని దానికి స్వస్తిక్ గుర్తును వేసుకోవాల్సి ఉంటుందండి. ఒక ప్లేట్ తీసుకుని స్వస్తిక్ గుర్తును వేసుకోవాల్సి ఉంటుంది. గంధంతో కుంకుమ బొట్లతో అలంకరించుకొనేసి చేసుకోవాలి. ఈ తర్వాత ఈ పూజ చేస్తున్నంతసేపు కూడా మనం శివనామ స్మరణ అయితే చేసుకోవాలి. మనకున్నటువంటి కష్టాలు, మనకున్న ఆర్థిక సమస్యలు, మనకున్న డబ్బు సమస్యలు, అదేవిధంగా మనకు ఏదైనా అనారోగ్య సమస్యలు ఇవి ఏవి ఉన్నా కూడా మనం ఆ స్వామికి చెప్పుకుంటూ మనసారా పెట్టుకున్నంతసేపు ప్రశాంతంగా అయితే చేసుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా బియ్యాన్ని మనం పోసుకోవాల్సి ఉంటుంది అండి. ఆ తర్వాత ఏంటంటే మనం చక్కగా కొబ్బరికాయకి బొట్లు పెట్టుకోవాల్సి ఉంటుందండి. అలా చేసేసుకున్న తర్వాత ఏంటంటే ఈ కొబ్బరి చిప్ప అనేది వెంటనే మనం కొట్టిన వెంటనే కాకుండా కొంతసేపు ఆరబెట్టి తర్వాత పెట్టుకోవాలండి. అలా పెట్టుకుంటే అప్పుడు దీపం అనేది కొండెక్కకుండా నూనె అనేది ఈ సగం ఉండి కొండెక్కిపోవటం అలా జరగకోకుండా ఉంటుందండి. పూర్తిగా అయిపోతే చక్కగా నూనె అయిపోయేంత వరకు కూడా వెలుగుతుంది. అలా దీపారాధన చేసుకోవడానికి మనము బియ్యం వేసుకుని తర్వాత కొబ్బరికాయ వేసుకో కొబ్బరికాయ పెట్టుకోవాలి. నూనెను మనం ప్రత్యేకించి ఆవు నెయ్యితో చేస్తే మంచిది. ఆవు నెయ్యి కుదరకపోతే నువ్వుల నూనెతో అయినా సరే చేసుకోవచ్చండి. మనం చక్కగా బియ్యం మీద కొబ్బరికాయ పెట్టి దాని మీద మనం నూనె వేసుకోవాలి. కొబ్బరి నూనెతో చేస్తే ఇంట్లో శుభకార్యం కలుగుతుంది. సంతాన సమస్యలు ఏవైనా సరే ఉంటే అవి తీరుతాయి. నువ్వుల నూనెతో చేస్తే శనిదోషాలు ఏవైనా సరే ఉంటే అవి కో పోతాయి. రాహుగ్రస్త పీడలు కూడా పోతాయి. ఒకవేళ ఆవు నెయ్యితో చేస్తే చాలా శ్రేష్టం. ఈ రెండింటికంటే కూడా ఆవు నెయ్యితో చేస్తే చాలా మంచిది.
మనం ఇక్కడ నువ్వుల నూనెతో చేసుకుంటున్నాము. ఇలా దీపారాధన అనేది చేసుకోవాలి. దీపారాధనకి మూడు ఒత్తులు తీసుకోవాలి. అంటే మనకి రెండు రెండు ఒత్తులు కలిపి ఒకటిగా, అంటే మూడు రెండు అంటే ఆరు ఒత్తులు, ఆరు కలిపి ఆరు అంటే ఆరు తీసుకోవాలి. మూడుగా మనం వెలిగించుకోవాలండి మూడు ఒత్తులు అనేది. ఈ మూడు ఒత్తులు కూడా రెండేసి ఒత్తులు ఒకటిగా చేసుకుని మొత్తం ఆరు ఒత్తులు మూడుగా చేసుకునేసి మూడు దిక్కులుగా మనమైతే పెట్టుకోవాలి. అంటే మనం ఎటు తూర్పు ఎలాగో తూర్పుకు ఒకటి, ఈశాన్యానికి ఒకటి, ఉత్తర దిక్కుకు ఉండేలాగా మనం చూసుకోవాల్సి ఉంటుందండి. ఈ దీపాలు వే వెలిగిస్తున్నంతసేపు కూడా మనం ఓం నమః శివాయ వెలిగిస్తున్నప్పుడు కానీ, శివాష్టోత్తరం కానీ, శివ పంచాక్షరి మంత్రమైనటువంటి ఓం నమః శివాయ అనేటువంటి మంత్రాన్ని చెప్పుకుంటూ దీపారాధన చేసి ఆ తర్వాత దీపానికి దేవస్వరూపంగా భావిస్తూ కుంకుమ అక్షింతలను సమర్పించుకోవాలి. ఒకవేళ మీరు సపరేట్గా పెట్టుకుంటున్నట్లు అయితే మీరు ఈ దీపానికి దూ దీపం, ధూపం, నైవేద్యము, అష్టోత్తరము, కర్పూర నీరాజనము ఇవన్నీ కూడా ఇవ్వాల్సి ఉంటుందండి. లేదండి మేము అభిషేకము శివలింగంతో పాటు శివపూజతో పాటు చక్కగా పెట్టుకుంటున్నాము అంటే ప్రత్యేకించి మళ్ళీ హారతులు ఇవ్వాల్సిన అవసరం అయితే లేదు. ఇక్కడ బిల్వ పత్రాలతో కానీ, శ్వేతాక్ష అక్షింతలతో కానీ, మనము రుద్రాక్షలతో కానీ ఇట్లాగా మనము మనకు అవైలబిలిటీ ఉన్నటువంటి వాటితో మనం అష్టోత్తరం అనేది చేసుకుంటే చాలా చాలా మంచిదండి. అదేవిధంగా బిల్వ పత్రాలతో ఈరోజు మనం పూజ చేసుకుంటే చాలా చాలా మంచిది. మనము ఈ కార్తీక మాసంలో కార్తీక సోమవారాల రోజున ఎప్పుడైనా సరే పెట్టుకోవచ్చు. కార్తీక మాసంలోనే కాదు, ఏ సోమవారమైనా పెట్టుకోవచ్చు. ప్రత్యేకించి ప్రదోష కాలంలో పెట్టుకుంటే చాలా మంచిదండి. సాయంత్రం ఈ దీపాన్ని మనము ఐదు వారాలు కంటిన్యూస్గా ప్రత్యేకించి శివాలయంలో కానీ ఇంట్లో కానీ పెట్టుకున్నట్లయితే మనకున్నటువంటి ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోతాయండి. అదేవిధంగా ఆ శివయ్యకి పచ్చకర్పూరం అంటే చాలా ఇష్టం. శివుడికి ఇష్టము, ఆ బా వెంకటేశ్వర స్వామికి కూడా ఇష్టం అండి. మనం పచ్చకర్పూరం యూస్ చేస్తే మంచిదండి. తర్వాత మనము ఇవన్నీ వెలిగించుకుని పూజ చేసుకున్న తర్వాత మనం హారతినైతే ఇవ్వాల్సి ఉంటుంది. అలా చేస్తే ఏంటంటే మనము ప హారతి ఇచ్చుకుంటే చాలా మంచిది ఈ పచ్చకర్పూరంతో ఈరోజు. అండ్ దీపం కొండెక్కిన తర్వాత ఏంటంటే ఈ కొబ్బరి చిప్పను మనం ఏం చేయాలండి అంటే మనం గుడిలో పెట్టుకుంటున్నాం అనుకోండి, అలా అక్కడ పెట్టేసేసి వదిలేసేయచ్చు. ప్లేట్ని మాత్రం ఏదైనా సరే పేపర్ ప్లేట్ కానీ ఇస్తరాకులో కానీ పెట్టుకోవాలండి. గుడిలో పెట్టుకున్నట్లయితే అక్కడ వదిలేసేసి రావచ్చు. మనం ఇంట్లోనే పెట్టుకుంటున్నాం కదా అంటే పర్వాలేదు. మనం ఈ బియ్యాన్ని ఏంటంటే ఆవుకు తినిపించడం కానీ, లేకపోతే మనమే ఏదైనా సరే ప్రసాదంగా చేసుకోవటమైనా చేసుకోవచ్చు. ఆవుకు తినిపించడం కంటే కూడా మనం ప్రసాదంలాగా చేసుకుంటే ఉత్తమం. ఎందుకంటే ఆవుకు బియ్యం తినిపించడం వల్ల తినిపించ కొంతమంది బాగా ఎక్కువైతే దానికి ఇబ్బంది కదండి. అండ్ ఈ కా నల్ల భాగం తీసేసి చక్కగా వాష్ చేసేసి మీరు ప్రసాదంగా యూస్ చేసుకోవచ్చండి. దీన్ని పడేయాల్సిన అవసరం లేదు. ఆ శివుని యొక్క ప్రసాదంగా మనం స్వీకరించవచ్చండి. ఇది తెలుసుకున్నారు కదా. మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నా. వీడియో కనుక నచ్చినట్లయితే ఈ కార్తీక మాసంలో వెలిగించుకోండి. మీకు ఖచ్చితంగా వీడియో నచ్చింది అనుకుంటే నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్తగా చేస్తున్నట్లయితే thank you for watching. Thank.